శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో TPR బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం. మొదటి రౌండ్
నా కొంచెం
50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి ఆరవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాణదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్. ఆరో జతతో ఈ పూటకు ముగించబడి మరలా మధ్యాహ్నం 3 గంటలకు ఏడవ జత అయినటువంటి పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఆ జత కూడా జూనియర్స్ విభాగంలో ఒక ట్రాక్టర్ మొదటి బహుమతిని సాధించిన జత. మరి మేళ్ల చెరువులో తెలంగాణ రాష్ట్రంలో జూనియర్స్ లో ట్రాక్టర్ పవర్ ట్రాక్ ట్రాక్టర్ పోటీ ప్రైజ్ పెడితే ఆ పోటీలో first prize tractor power track బహుమతిని కూడా గెలుచుకున్న జత ఏడవ జత. ఎనిమిదవ జత ఎం నాగయ్య, మంగళి నాగయ్య గారు, పిఆర్ పల్లి. 9 ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి, తాడిపత్రి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వాడు బండెక్కి ఊగితేనే వాడికి సింగారం. నాటుసారాయి తాగినోడు ఊగినట్లు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. TPR బుల్స్, తోట తిరుపాల్ రెడ్డి గారు, మెడిమాకుల పల్లి గ్రామం,
ఆహా! ఏకా! లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పుత్తూరు రాంభూపాల్ రెడ్డి గారు, పరమానంద గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! కేక! ఆహా! బసవా! ఏయ్! దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే, పాపం వాళ్ళ కొరడా ఉంటే మార్చుకున్నా. కొరడా ఇరిగిపోయింది. ఉండదు, ఈ పక్కకే ఉందా? ఆ! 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 ఏకా! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నిఖిల్ welcome రగుల్ ఆర్పా గారు.
మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. 14 రౌండ్లు పూర్తిగా లాగితే 10,000 కన్సలేషన్ ప్రైజ్ దక్ష కన్స్ట్రక్షన్ ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు.
Nikhil, hi bro, thank you.
సారథ్యం చక్కగా లాగితే Best డ్రైవర్గా 5,000 మదన్ Mohan Reddy గారు, ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు.
Please subscribe చేసుకోండి, లైక్ చేయండి.
ఆహా! ఏకా, ఐలా పైలా. హోరా హోరే. రసవత్తర భీకర పోరాటమే, కురుక్షేత్ర యుద్ధమే. ఆహా! ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. TPR బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏకా, ఆహా, ఆహా. ఆహా! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్! వైల్డ్ ఫైర్ మళ్ళీ రప్ప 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 అని రప్ప వచ్చింది మన పుష్ప 2లో. ఎర్రచందనం మొదలు వచ్చింది. కేక, ఆహాహాహాహా. ఏ! ఆ! ఏ! ఏమండి? నాకు సరే డిస్ప్లే. ఆహా! కేక, ఆహాహాహాహా. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏక! ఆహాహాహాహా! బసవా!
ఏడవ జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
బండికి కొలతల చెక్కబయలు చెక్కబయలు ట్యాంక్ అడుగులు కిందకే.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. TPR బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
డేగల కిరణ్ గారు హాయ్. ఆరవ జత అయిపోతానే బ్రేక్ అండి. తర్వాత మూడు ఉండవు.
కేకలు రాలా, తప్పకుండా రైతుల్లో ఉత్తేజం కావాలా? చల్లపట్టుగా కేకలేయాల్సింది ఎండపట్టిన. విధుల్లో కేకలు కేరింతలు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రెండవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓం ప్రసాద్ గారు, టైం అయితే ఓవర్ అయిందండి. కాకపోతే ట్రాక్ ముందే చెప్పారండి ఉదయం 7 6 జతలని.
టిపిఆర్ బుల్స్ తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కేక.
చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం కిక్కుంది, దానికి కొంచెం లెక్కుంది.
యాదుల్లా అర్ఫా గారు హాయ్ బ్రో.
నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీస్తుంటా. మిగతా వాళ్ళని సేఫ్ టు సేఫ్. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. TPR బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! 25 ఏళ్ల నా కొడుకు నా కళ్ళ ముందు వచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాడిని? ఎలా ఆపాలి? అబ్బా సింగర్ సిక్కా ఊగినట్టుంది, నడతారే తరాలే డాన్సర్ చిత్రాలే. సమయం 5 నిమిషాలు. అటో రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 108 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఫస్ట్ ప్రైజ్ ఎక్కువైతే కాదు, ఆ ఉండాలి. గోమాత దేవన రమేష్ రెడ్డి గారు 2 డోజర్లు ఉన్నాయి.
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు.
కిషోర్ గారు ఏబి హాయ్ బ్రో. లోడ్ కోర్ట్ అంటే అక్కడ ఉండే సాయిల్ని బేస్ చేసుకొని, కోర్టు యొక్క గట్టిదనాన్ని బేస్ చేసుకొని, సాయిల్ లూజ్గా ఉంటే లోడ్ కోర్టు, సాయిల్ గట్టిగా ఉంటే లైట్ కోర్టు అంటారండి. బండ కదిలే విధానం ఒక్కొక్క సాయిల్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆల్మోస్ట్ రెడ్ సాయిల్ అన్నీ కూడా లైట్ కోర్టులే ఉంటాయి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
సాయిల్ లూజ్గా ఉంటే లోడ్ వస్తుందండి. మహానంది కోర్టు హెవీ లోడ్,
మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గట్టిగా ఉన్నప్పుడే అక్కడ చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి.
ఈ రౌండ్లో 108 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరలా చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం లాగాలి. 3 నిమిషాల సమయం.
సాయిల్ అక్కడ ఉండే సాయిల్ని బేస్ చేసుకొని లోడ్ కోట లైట్ కోట అనేది ఉంటుంది బ్రో. సాయిల్ లూజ్గా ఉంటే బ్లాక్ సాయిల్ అయితే కోట్ బండ లూజ్గా మూవ్ అవ్వదు.
రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి.
షేక్ ముస్తాఫా గారు హాయ్ అండి. కావలి నందకిషోర్ గారు hi bro, thank you for reply. Kishore గారు హాయ్. కాశీ గారు హాయ్.
జనాల్లో ఉత్తేజం రావాలా మరి?
గనీ గారు హాయ్.
రైతును ప్రోత్సహించాలా? విజిల్లు, కేకలు, కేరింతలు తప్పకుండా. మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. 2 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికైతే రెండో స్థానంలో కొనసాగుతున్నాయి.
యాంకర్ అండి చింతకాయల నారాయణ స్వామి గారు, లక్ష్యంపల్లి, పెద్దవడుగూరు, అనంతపురం జిల్లా.
12 600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తొలిగించే యాంకర్.
10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక్క అంగుళం లాగితే చూడు చూడు, ఒకవైపు చూడు,
Thank you bro Nandakishore గారు.
మీకు సమయం
ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైవ్ చేస్తారని ఆశిస్తున్నా.
ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా,
ఎత్తు బారైనా ఎత్తుతాయండి ఇవి నాకు తెలిసి.
భారతులకు విజ్ఞప్తి, తోకముట్టద్దు. ఆయన పక్కవాడా? ఎవరైనా పక్కవా? సమయం పూర్తయినది.
రెండు ఈక్వల్గా తోలేయండి ఎస్బీఆర్ బుల్స్ అండి ఇది.
శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో TPR బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 3900 అడుగులు. రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలి, ట్రాక్టర్ రావాలి, బండ పైకి తీసుకోవాలన్నా. అలాగే నేను చెట్టు కింద ఎక్కువ ఉన్నారు, ఈ చెట్టు కింద ఎక్కువ ఉన్నారు.
రెండు జతలు కూడా మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి సమాన దూరం లాగి.
ఈ పూటకు చివరి జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుండ్రమాలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పోతూ పోతూ లైక్ చేయండి బ్రో. ఎస్ బ్రో, ఇవి రెండు జతలు కూడా ఆ వెనక ముందు ప్రైజుల్ని కంబైన్ చేసి ఇద్దరు షేర్ చేసుకోవడం జరుగుతుంది.
నెక్స్ట్ బ్రో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాన దిన్నె, హెవీ హెవీ కాంపిటీషన్ జత. చూస్తూనే ఉండండి Chakri bulls. మీరు వెళ్తూ వెళ్తూ కూడా ఒక లైక్ చేయండి ఈ వీడియోకి. అలాగే ఆ తదుపరి నెక్స్ట్ జత కూడా ఉందండి, చూస్తూనే ఉండండి Chakri bulls. Thank you, thank you very much. Please like, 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 like bro.
Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మీరు బయటకు పోతే ఎద్దులు వస్తాయన్నా.